హలో ఎవ్రీబడి అండి. నా పేరు doctor Ramaraju. I'm the director of Krishna I V F Clinic. ఈరోజు బ్లాగ్లో మనం పాలిసిస్టిక్ ఓవరీ గురించి మాట్లాడుతాం. Since polycystic ovary is a very large topic, ఈ టాపిక్ని టూ పార్ట్స్ కింద డివైడ్ చేస్తున్నాను. ఈ పార్ట్లో అసలు పాలిసిస్టిక్ ఓవరీ అంటే ఏంటి, దాంట్లో ఏం సిమ్టమ్స్ ఉంటాయి, ఏం కాజెస్ ఉంటాయి అనేది డిస్కస్ చేస్తాం. పాలిసిస్టిక్ ఓవరీకి వేరియస్ నేమ్స్ ఉన్నాయి. పీసీఓఎస్ అని, పీసీఓడి అని, పీసీఓడి సిండ్రోమ్ అని. Reproductive age group, that means between eighteen to thirty five years age గ్రూప్లో ఆరు పర్సెంట్ నుంచి పన్నెండు పర్సెంట్ ఆఫ్ ఉమెన్కి ఎఫెక్ట్ అవుతుంది. అండ్ ఈ percentage country to country, ethnic group to ethnic group vary అవుతుంది. ఈ పాలిసిస్టిక్ ఓవరీ సిమ్టమ్స్ వేరీడ్గా ఉంటాయి. One is they can have irregular cycles or irregular cycles with prolonged bleeding. రెండోది ఎక్సెస్ బాడీ హెయిర్, దాన్ని టెక్నికల్లీ హిర్సుటిజం అంటారు. అండ్ ఆ సివియరిటీని తెలుసుకోవటానికి హిర్సుటిజం స్కోర్ అనేది ఉంటుంది. థర్డ్ ఏంటంటే acne, lot of pimples, oily skin ఉంటుంది. ఫోర్త్ ఏంటంటే darkening of skin, especially darkening neck దగ్గర కానీ, బ్రెస్ట్ కింద కానీ, గ్రాయిన్ ఏరియాలో కానీ వస్తుంది. లాట్ ఆఫ్ టైమ్స్ ఏమవుతుందంటే ఉమెన్ అది గోల్డ్ జ్యువెలరీ బట్టి నెక్ దగ్గర బ్లాక్నింగ్ వచ్చిందంటారు. But most of the time it can be an early sign metabolic syndrome ఉన్నట్టు. ఈ చెప్పిన సిమ్టమ్స్ అన్నీ ఒక పర్సన్ దగ్గర ఉండకపోవచ్చు. కొంతమందికి ఒక సిమ్టమ్ ఉంటుంది, కొంతమందికి అన్ని సిమ్టమ్స్ ఉంటాయి. వన్స్ మనం సిమ్టమ్స్ చూసిన తర్వాత ఈ సిమ్టమ్స్కి ఏం కాజెస్ అవ్వచ్చు? As on twenty twenty three the exact cause polycystic ఓవరీకి ఇంకా కంప్లీట్లీ అండర్స్టాండ్ అవ్వలేదు. But some factors can play a role. ఆ ఫ్యాక్టర్స్ ఏంటంటే ఒకటి జెనెటిక్స్. దాంట్లో ఈ పాలిసిస్టిక్ ఓవరీ ఫ్యామిలీస్లో రన్ అవుతుంది. దానివల్ల ఏంటంటే జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఉందంటారు. వీళ్ళకి insulin resistance, insulin hormone glucose metabolism link అయ్యి ఆ గ్లూకోజ్ని ట్రాన్స్పోర్ట్లో ఉపయోగం ఉంటుంది. ఇది డిస్టర్బెన్స్ ఉంటుంది. Then third thing is ఈ ఇన్సులిన్ డిస్టర్బెన్స్ వలన ఆండ్రోజన్ హార్మోన్స్ మోర్ ప్రొడ్యూస్ అయ్యి దీనివల్ల ఏంటంటే ఎక్సెస్ హార్మోన్స్ వస్తాయి. ఫోర్త్ ఏంటంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ లైక్ థైరాయిడ్ కానీ, ప్రొజెస్ట్రాన్ కానీ, ఆండ్రోజన్స్ కానీ, ఇన్సులిన్ కానీ డిస్టర్బ్ అవుతాయి. ఇవన్నీ ఫ్యాక్టర్స్ పాలిసిస్టిక్ ఓవరీలో అసోసియేట్ అవుతాయి. But as on twenty twenty three మనకి factors which predispose to polycystic ovary తెలుసు తప్ప సింగిల్గా ఇది పర్టికులర్ కాజ్ అని తెలియదు. But still research is going on. Hence every పర్సన్కి ఈ సిమ్టమ్స్ ఒక సిమ్టమ్ ఉంటే అది పాలిసిస్టిక్ ఓవరీ అనుకోవడానికి లేదు. నెక్స్ట్ వీడియో బ్లాగ్లో మనం డయాగ్నోసిస్కి క్రైటీరియా ఏంటి, ఏ పర్టికులర్ ఏజ్లో ఏ పర్టికులర్ ట్రీట్మెంట్ ఐడియల్ అనేది డిస్కస్ చేద్దాం. Have a wonderful day. Greetings from all of us from Krishna I V F Clinic. నమస్తే అండి.